నమస్తే, నేను మీ సతీష్. ఒక జర్నలిస్ట్గా వేణుస్వామి లాంటి వ్యక్తుల మీద వీడియో చేయాల్సి రావటం అది నా దౌర్భాగ్యంగానే భావిస్తున్నా. నిన్న ఏదైతే వైసీపీలో అంతర్గతంగా జరుగుతున్నటువంటి ఒక చర్చ నా దృష్టికి రావటం, కొంతమంది నేతల ద్వారా అది నాకు తెలియడం, దానిపైన ఒక వీడియో చేస్తే అసలు ఏ రకమైనటువంటి చర్చ జరుగుతోంది అనేటువంటిది ప్రజలకు కూడా తెలుస్తుంది కాబట్టి అది మీకు తెలియజేయాలి అనేటువంటి ఒక ఆలోచనతో మాత్రమే నేను ఒక వీడియోని వేణుస్వామి మీద చేశాను. అదేమిటి అంటే, కొంప ముంచేశావు కదరా వైసీపీని వణికిస్తున్న వేణుస్వామి. దాని సారాంశం ఏమిటి, అసలు ఎందుకు ఆ రకమైనటువంటి టైటిల్ పెట్టాల్సి వచ్చింది, అసలు వైసీపీలో ఏం చర్చ జరుగుతోంది అనేటువంటిది నేను ఇటీవల చేసినటువంటి నా తాజా వీడియోలో వేణుస్వామి మీద చేసినటువంటి వీడియోలో అయితే చెప్పాను. అయితే మళ్ళీ ఇవాళ నేను ఈ వీడియో చేయాల్సి రావడానికి కారణం ఏమిటి అంటే, ఏదైతే వేణుస్వామికి సంబంధించినటువంటి వీడియోని నేను మా ఛానల్లో పబ్లిష్ చేయడం జరిగిందో, వెంటనే ఇంకా ఆ వైసీపీలో ఉండేటువంటి పేటీఎం డాగ్స్ ఉంటాయి కదా వాళ్ళు, అలాగే ఈ వేణుస్వామిని ఎంకరేజ్ చేసేటువంటి వైసీపీ వాళ్ళంతా కూడా సోషల్ మీడియాలో పడిపోయారు. పడిపోయి ఇంకా నా మీద రకరకాలైనటువంటి కామెంట్స్ అయితే చేస్తున్నారు. ఆ కామెంట్స్లో కొన్ని చూస్తే, ఎందుకు వేణుస్వామి అంటే మీకు అంత భయం, ఆయన ఎప్పుడూ SRH గెలుస్తుందని చెప్పలేదు అని చెప్పి చెప్తా ఉన్నాడు. వాస్తవానికి ఆయన గతంలో ఏమేం చెప్పాడు, ఎలా ఎలా చెప్పాడు సోషల్ మీడియాలోకి వెళ్ళి ఒక్కసారి చూస్తే అందరికీ తెలుస్తుంది. అట్ the same time ఆయన అంటే మీకు ఎందుకు భయం అని చెప్పేసి అడుగుతా ఉన్నారు. వేణుస్వామి అంటే నేను కాదు ఇవాళ భయపడుతుంది, వైసీపీ నాయకులు భయపడుతున్నారు, జగన్మోహన్ రెడ్డి భయపడుతున్నాడు, సజ్జల రామకృష్ణారెడ్డి, విజయసాయిరెడ్డి, వైవి సుబ్బారెడ్డి, ఇంకా పార్టీలో ఎవరైతే మొన్న ఎన్నికల్లో పోటీ చేసినటువంటి అభ్యర్థులు ఉన్నారో వాళ్ళు భయపడుతున్నారు. ఎందుకు భయపడుతున్నారు అనేటువంటిది మీ మీ నాయకుల్ని, ఈ కామెంట్లు పెట్టే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, మీకుండే స్థానిక నాయకులు పెద్దలు ఎవరైతే ఉంటారో వాళ్ళని కనుక్కుంటే వాళ్ళ ద్వారా మీకు స్పష్టంగా తెలుస్తుంది. మీరేదో ఊహాజనితంగా నేను వీడియో చేస్తే నేనేదో భయపడిపోయినట్లుగా దాని గురించి ఇలాంటి కామెంట్లు పెట్టాల్సిన అవసరం అయితే లేదు. అయితే ఏమిటి ఆయన గురించి ఇంకా వస్తున్న కామెంట్లను చూస్తే, కప్పు వస్తుందని రాయలేదు, బాగా ఆడుతుందని అన్నారు, ఫైనల్కి రావడం గొప్ప విషయమే కదా, అదే టీడీపీ గెలుస్తుంది అంటే మీరు ఆయన్ని ఆకాశానికి ఎత్తేసేవారు. టీడీపీ గెలిచినా, జనసేన గెలిచినా, భారతీయ జనతా పార్టీ గెలిచినా, లేదు కాంగ్రెస్ పార్టీ గెలిచినా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచినా, నేను ఒక జర్నలిస్ట్ని. ఒక జర్నలిస్ట్గా నేను వాస్తవానికి దగ్గరగా ఉండే విషయాలు, వాస్తవాలు ఏవైతే క్షేత్రస్థాయిలో ప్రజల్లో ఉన్నటువంటి అభిప్రాయాలు, ప్రజా నాడి ఏ విధంగా ఉంది అనేటువంటిది తెలుసుకున్నాక నేను దాన్నే వీడియో రూపంలో ప్రజల ముందుకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను తప్పితే ఏదో ఒకళ్ళకి కొమ్ము కాసే విధంగానో, ఏ వరకు ఒక రాజకీయ పార్టీకి అనుకూలంగానో వీడియోలు చేయాలి అనేటువంటిది నా ఉద్దేశం అయితే కాదు. ఇక్కడ టీడీపీ గెలిచినంత మాత్రాన నేను వేణుస్వామి లాంటి వ్యక్తిని పైకెత్తే ఆకాశానికి ఎత్తేసేంత స్థాయికి నేను దిగజారిపోను, నా వ్యక్తిత్వం అది కాదు. మరి వేణుస్వామిని గురించి ఎందుకు విమర్శిస్తూ నేను వీడియో చేయవలసి వచ్చింది అంటే దానికి కొన్ని కారణాలు కూడా ఉన్నాయి. వాస్తవానికి ఈ వేణుస్వామి అనేటువంటి వ్యక్తి ఎవరు? ఆయనకి ఏవో పబ్బులు ఉన్నాయి, బార్ షాపులు, మద్యం దుకాణాలు ఉన్నాయి. ఆయన నిత్యం తాగుతూ తిరుగుతూ ఉంటాడు అని చెప్పేసి అని అనేక ప్రచారాలు కూడా మనం చూసాం. అయితే వేణుస్వామి అనేటువంటి వ్యక్తి అసలు మీడియా ముఖంగా అందరికీ ఏ విధంగా తెలుసు అంటే మీడియా కూడా కాదు, కేవలం సోషల్ మీడియా మాత్రమే. మెయిన్ స్ట్రీమ్ మీడియాలోకి రాలేడు, ఆయన్ని ఎవరు పిలవని కూడా పిలవరు. పిలిస్తే మహా అయితే మాత్రం అసలు విలువలు లేనటువంటి ఆ సాక్షి ఛానల్ లాంటి వాళ్ళు ఏమైనా పిలిస్తే పిలుచుకోవాలి. ఎందుకంటే వాళ్ళకి ఇప్పుడు ఇలాంటి సమయంలో ఈ వేణుస్వామి లాంటి వ్యక్తులే అవసరం కాబట్టి. ఆయన వచ్చి ఏ రకమైనటువంటి కలరింగ్ ఇచ్చుకుంటాడు, తాను చెప్పేటువంటి జోస్యం, తాను జ్యోతిష్యం చెప్తే అందులో ఇంకా తిరుగుండదు, ఏ మాట చెప్తే అది వంద శాతం కరెక్ట్ అయి తీరుతుంది. అసలు కాలజ్ఞానం చెప్పినటువంటి బ్రహ్మంగారి కంటే కూడా గొప్ప విషయాలన్నీ ఈయనకే తెలుసు. ఆయనదేముంది, బ్రహ్మంగారు ఎప్పుడో ఆయన పాత మనిషి, ఇప్పుడు లేడు కదా ఆయన, ఇప్పుడున్న బ్రహ్మంగారిని నేనే, కాలజ్ఞానం చెప్పేది నేనే, మొత్తం నేనే చెప్తే అది జరిగిపోతుంది అని చెప్పి చెప్పుకు వెళ్తూ ఉంటాడు. ఆ రకమైనటువంటి కలరింగ్లు ఇచ్చుకుంటూ కొన్ని యూట్యూబ్ ఛానల్స్లో ఏవైతే గనక కొన్ని రాజకీయ పక్షాలకి అనుకూలంగా, కొన్ని అని కూడా ఎందుకులేండి, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అధికార వైసీపీ లాంటి ఏవైతే రాజకీయ పార్టీలు ఉంటాయో వాళ్ళు పడేసే నాలుగు పేటిఎం ఐదు రూపాయలు పది రూపాయలు కూలి ఉంటుంది కదా, ఆ పేటిఎం కూలి కోసం అని చెప్పేసి అని, ఆ కుక్క బిస్కెట్ల కోసం అని కక్కుర్తుపడి ఇలాంటి వ్యక్తులైతే గనక మీడియా ముందుకు వచ్చి ప్రజల మైండ్ని పూర్తిగా కలుషితం చేయడానికి, వాళ్ళ మెదడుని కలుషితం చేయడానికి ఈ రకమైనటువంటి వ్యాఖ్యలు ఆయన చేస్తూ ఉంటాడు. అవి ఏ రకమైన వ్యాఖ్యలు చేస్తూ ఉంటారు అనేటువంటిది మనం వీడియోలో కూడా చూసాం కాబట్టి ప్రస్తుతానికి అవి చెప్పుకోవాల్సినటువంటి పని లేదు. కానీ ఇప్పుడు ఈ కామెంట్లన్నీ చూసాం కదా, ఏదో వేణుస్వామి అంటే మీకు ఎందుకంత భయం అని చెప్పి ఈ రకంగా చెప్తా ఉన్నారు. కానీ భయం కాదు, వేణుస్వామిని విమర్శించడం కూడా నా ఉద్దేశం కాదు. కానీ ఆయన ఏదైతే చెప్పుకుంటున్నాడో అందులో వాస్తవాలు లేవు. అదీ కాక ఆయన చేసేటువంటి పనులు కూడా ఏ విధంగా ఉంటాయి అంటే, నిజంగా ఒక జ్యోతిష్యం చెప్పేవాళ్ళు కానీ ఒక జ్యోతిష్యం చెప్పేవాళ్ళు కానీ వాళ్ళు ఎంతో నిష్ఠతో ఉంటారు. అదీ కాక గతంలో నేను నా మునుపటి వీడియోలో కూడా చెప్పాను, ఎవరైనా కానీ కొన్ని నియమాలు పాటిస్తూ ఉంటారు, కొన్ని పద్ధతులు పాటిస్తూ ఉంటారు. కానీ వేణుస్వామి అనేటువంటి వ్యక్తికి అలాంటివి ఏమీ ఉండవు. కేవలం నాలుగు రూపాయలు రావాలి దానికోసం అని చెప్పి సెలబ్రిటీ ఇమేజ్ రావాలి ఆయనకి, ఆ సెలబ్రిటీ ఇమేజ్ కోసం అని చెప్పి ఇలాగ యూట్యూబ్ ఛానల్స్లో చూసుకుని ఏవో నాలుగు మాట్లాడుతూ ఉంటాడు. ఆయన మాట్లాడే నాలుగు మాటల్లో ఎవరికో ఒకళ్ళకి ఏదో ఒకటి తగిలిందనుకోండి, అలాంటి వాళ్ళు ఆకర్షితులై తన దగ్గరకు వస్తాడు కదా, వాళ్ళ ద్వారా ఓ రూపాయి దండుకోవాలి, ఇవే పనులు చేస్తూ ఉంటాడు. ఈ క్రమంలోనే కొంతమంది సెలబ్రిటీలను కూడా ఆయన పట్టినట్లుగా, ఎందుకంటే వైసీపీకి అనుకూలంగా మాట్లాడుతూ ఉంటాడు కదా, అందుకే ఈ ఐదేళ్లలోనే ఈ వేణుస్వామి అనేటువంటి వ్యక్తి పెద్దగా ప్రచారంలోకి వచ్చాడు కానీ ప్రాచుర్యంలోకి వచ్చాడు కానీ అంతకుముందు ఇతను ఎవరో తెలియదు. ఇలాంటి వాళ్ళని ఎవరు ఎంకరేజ్ కూడా చేయరు, ఒక వైసీపీ పార్టీ లాంటి వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు తప్పితే. ఈయన ఏం చేస్తూ ఉంటాడు, వాస్తవాలు ఏంటనేటువంటిది కూడా ఒక్కసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఈ రకంగా కొంతమంది సెలబ్రిటీలను ఎంచుకుంటాడు, వాళ్ళతోటి క్షుద్ర పూజలు చేస్తూ ఉంటాడు. వాళ్ళ ఇళ్లలోకి వెళ్ళి మామూలు పూజలు కూడా కాదు, క్షుద్ర పూజలు చేస్తూ ఉంటాడు. ఆ పూజలు కూడా ఏ విధంగా ఉంటాయి చూడండి.
మొత్తం మద్యం బాటిళ్ళు. పూజల్లో ఎవరైనా కూడా దేవుడికి శాస్త్రోక్తంగా చేసేటువంటి పూజల్లో మద్యం సీసాలు పెడతారు ఎవరైనా? ఈ వేణుస్వామి చేసేటువంటి పూజల్లో మద్యం బాటిళ్లు పెడతా ఉంటాడు. ఈ రకంగా చేసేటువంటి వాటిని క్షుద్ర పూజలకి వెనక ఇంకేమంటారు? ఎవరన్నా కూడా పూజలో మనం ఇంట్లో మనం కూడా పూజలు చేసుకుంటూ ఉంటాం కదా, పొద్దున్న లేస్తే దేవుడికి దీపారాధన చేసుకుంటాము, దేవుడికి నమస్కారం పెట్టుకుంటాము. ఏ దేవాలయానికి వెళ్ళినా కూడా ఎక్కడైనా కూడా పూజలు చేసేటువంటి మనం ఎంతో నిష్టగా చేస్తూ ఉంటాం. పూజలో కూడా తడి బట్టలతో కూర్చోవాలని కొన్ని ఆచారాలు ఉంటాయి, లేదంటే కొత్త వస్త్రాలు కొన్ని ఈ రకంగా మనం ధరించాలి అని చెప్పి కొన్ని ఆచారాలు ఉంటాయి. కానీ ఈయన చేసే పూజల్లో ఏముంటాయి? మద్యం సీసాలు ఉంటాయి, మాంసం ముద్దలు ఉంటాయి. మరి మాంసం ముద్దలు మద్యం సీసాలు పెట్టుకుని చేసేటువంటి పూజలను ఏమంటారు? అవి క్షుద్ర పూజలే కదా. మరి క్షుద్ర పూజలు చేసుకునేటువంటి వ్యక్తి ఈయన జోస్యాలు చెప్తాడా, జ్యోతిష్యాలు చెప్తాడా? ఇవి జనాలు నమ్మాలట. ఇవన్నీ కూడా ఏమిటి అంటే కేవలం తన ఇమేజ్ను పెంచుకోవడానికి, నలుగురు నోళ్లల్లో పడడానికి, కొంత సెలబ్రిటీ ఫేమ్ తెచ్చుకోవడానికి, ఆ ఇమేజ్ తెచ్చుకోవడానికి ఈయన చేసేటువంటి చిల్లర పనులు ఇవన్నీ కూడా. ఈ వ్యక్తి ఎందుకు ఈ వ్యక్తిని గురించి పదే పదే ఇంతగా విమర్శించాల్సి వస్తూ ఉంది అంటే కూడా ఇక్కడ చూస్తున్నాం కదా, ఇది ఒక ఛానల్ పెట్టినటువంటి ఒక థంబ్నెయిల్. ఆ థంబ్నెయిల్ కూడా ఏం పెట్టారు? టీడీపీ గెలుస్తుందని చెప్తే నాకు పది కోట్లు ఇస్తానన్నారు, లోకేష్ డైరెక్ట్గా ఫోన్ చేశాడు. ఎవరికి? వేణుస్వామి అనేటువంటి వ్యక్తికి లోకేష్ ఫోన్ చేశాడు అని చెప్పి ఈయన ఒక ఛానల్ ఒక ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఈయన పోనీ ఏదైనా కూడా ఈయనకి సొంతంగా ఏ ఎక్స్ అకౌంటో అఫీషియల్ పేజో ఏదైనా ఉంటే అందులో ఈయన ఒక వీడియో చేసి వదులుకున్నాడు అనుకోండి. ఆ వీడియో చేసి వదిలితే దాన్ని ఏవైనా కూడా మీడియా సంస్థలు అంటే యూట్యూబ్ ఛానల్స్ ఎవరైనా కూడా ఆ వీడియోని డౌన్లోడ్ చేసుకుని వాటి వాళ్ళ ఛానల్లో వాటిని ఆ వీడియోని వేసుకునేటప్పుడు వాళ్ళు ఎలాంటి తమ్నైల్ పెట్టినా కూడా ఈయన బాధ్యత ఉండదులే అని అనుకోవచ్చు. కానీ ఒక ఛానల్లో నేరుగా ఇలాంటి యాంకర్ దగ్గరికి వెళ్ళి ఇంటర్వ్యూ కూర్చున్నప్పుడు తమ్నైల్స్ పెట్టేటప్పుడు ఆయన బాధ్యతగా తీసుకోవాలి కదా. ఇప్పుడు లోకేష్ పది కోట్లు నాకు ఇస్తా అని చెప్పి ఆఫర్ చేశాడు అని చెప్పేసి అని, అది కూడా ఏంటి టీడీపీ గెలుస్తుందని చెప్పి ఈ వ్యక్తి చెప్పాలట. ఈ వ్యక్తి చెప్పాలి అని నారా లోకేష్ గారు పది కోట్లు ఆఫర్ చేశారట ఆయనకి. ఇంకేం పని లేదు మరి లోకేష్ గారికి పని లేదు, తెలుగుదేశం పార్టీకి పని లేదు, వాళ్ళకి ప్రజలతోటి సంబంధం లేదు, వేణుస్వామి చెప్తే జరిగిపోతుందని చెప్పేసి అని వాళ్ళు భావిస్తారా? మరి తమ్నైల్ నిజంగా ఆయన ఆ మాట చెప్పాడా? ఆ మాట చెప్పలేకపోతే ఇలాంటి తమ్నైల్ పెట్టినందుకు ఆ ఛానల్ వాళ్ళతోటి చెప్పి ఆ తమ్నైల్ అయినా మార్పించాలి కదా, తీయించాలి కదా. అవి ఇప్పటికీ తీయించలేదు. మరి ఇలాంటి ప్రచారాలు జరిపించడం అంటే ఏమిటి? కేవలం ఒక రాజకీయ పార్టీని టార్గెట్గా చేసుకుని ఆ రాజకీయ పార్టీ పైన బురద జల్లాలి, విషం చిమ్మాలి అని చెప్పి వైసీపీ ఇలాంటి వ్యక్తులను పెట్టి పేటీఎం కుక్కల్లాగా వీళ్ళని పెట్టుకుని వీళ్ళతోటి ఇలాంటి ప్రచారాలు చేయించుకుంటోంది అన్నటువంటి భావన కలుగుతుందా కలగదా? ఈ వీడియో చూస్తున్నటువంటి మీరు మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి ఖచ్చితంగా. ఎందుకంటే టీడీపీ గెలుస్తుందని చెప్తే నాకు పది కోట్లు ఇస్తానన్నారు, లోకేష్ డైరెక్ట్గా ఫోన్ చేశాడు అని చెప్పి వేణుస్వామి చెప్పినట్లుగా ఈ ఛానల్ వాళ్ళు వీళ్ళు తమ్నేలు పెట్టారు.
అరే ఈ రోజున తెలుగుదేశం పార్టీకి అంత కర్మేం పట్టింది? తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీల కూటమి చాలా బలంగా ఉంది, ప్రజల్లో వాళ్ళకి ఏ రకమైనటువంటి ఆదరణ వచ్చింది అనేటువంటిది మొన్న జరిగినటువంటి పోలింగ్ ప్రక్రియను చూస్తే అర్థమవుతా ఉంది కదా. మరి ఈ స్థాయిలో వాళ్ళకి ప్రజల నుంచి ఆదరణ వచ్చి రేపు వాళ్ళు అధికారంలోకి రాబోతున్నాము అనేటువంటి బలమైనటువంటి నమ్మకంతో అంత ధీమాగా వాళ్ళు ఉంటే, ఇప్పుడు లోకేష్ గారు ఫోన్ చేసి పది కోట్లు ఇస్తా అన్నారు అని చెప్పడం ఉంటే ఏ విధంగా అర్థం చేసుకోవాలి? ఇదంతా కూడా ఏమిటి అంటే వైసీపీ ఒక పక్కన వాళ్ళకి వ్యతిరేకంగా ప్రజల తీర్పు ఉంది అనేటువంటి తెలియడంతో ఒక్కొక్కళ్ళని కూడా ఈ రోజున తెరపైకి తెస్తా ఉంది. నిన్న చూస్తే పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఆయన ఎక్కడికో వెళ్ళి జగన్మోహన్ రెడ్డి ఎంతో ప్రమాదంలో ఉన్నాడు అంటూ ఏడుస్తాడు. ఎందుకు ఏడవడం? జగన్మోహన్ రెడ్డి ఏం ప్రమాదంలో ఉన్నాడు? ఏం కష్టాలు అనుభవిస్తున్నాడు ఆయన? చక్కగా గంటకి పన్నెండు లక్షల రూపాయలు ప్రజల ధనాన్ని వెచ్చించి లండన్ టూర్ వెళ్ళాడు కదా. ఆయన కష్టాల్లో ఉండేదేంటి? ఆయన ప్రమాదంలో ఉండేదేంటి? ఈ రోజున రాష్ట్ర ప్రజల్ని కదా కష్టపెట్టాడు. అలాంటి వ్యక్తుల్ని గురించి ఈ పొన్నవోలు సుధాకర్ రెడ్డి లాంటి వాళ్ళు మాట్లాడడం, ఈ రోజున వేణుస్వామి లాంటి వ్యక్తుల్ని తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీ మీద ఈ బురద జల్లించడం. అరే అసలు తెలుగుదేశం పార్టీకి పది కోట్లు ఈ వ్యక్తికి ఇవ్వాల్సినటువంటి అవసరం ఏముంది? పోనీ అసలు ఈ వ్యక్తికి పది కోట్లు ఇచ్చేంత స్థాయి అయింది? నిజంగా చూస్తే ఒక రాజకీయ పార్టీగా తెలుగుదేశం ఒకవేళ ఏదైనా కూడా పది కోట్లు ఖర్చు చేయాలనుకుంది ఎన్నికలకి అని అనుకుంటే కనుక, నిజంగా చూసుకుంటే ఎవరైనా పొలిటికల్ స్ట్రాటజిస్టులు అంటే ప్రశాంత్ కిషోర్ లాంటి వాళ్ళు, లేదంటే ఇంకెవరైనా ఉంటే వాళ్ళకి మంచి ఆలోచనలు ఇచ్చేవాళ్ళు, లేదంటే వాళ్ళకి మంచి క్యాంపెయిన్ చేసేవాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళకు పది కోట్లకి ఇచ్చి వాళ్ళని హైర్ చేసుకున్నారు అన్న అది నమ్మదగ్గ విషయంగా ఉంటుంది. కానీ ఏది వంద రెండు వందల రూపాయలకి యూట్యూబ్ ఛానల్స్కి వెళ్ళి కూర్చునేటువంటి ఇలాంటి వ్యక్తులకి మా పార్టీ గెలుస్తుందని నువ్వు చెప్పు, నీకు పది కోట్లు ఇస్తా అని చెప్పి నారా లోకేష్ గారు డైరెక్ట్గా ఫోన్ చేశారట. మరి లోకేష్ గారికి అంత పని లేకుండా ఆయన ఖాళీగా కూర్చున్నారో ఏంటో మరి నాకు అర్థం కావట్లేదు. మరి ఇలాంటి తమ్మునేల్స్ పెట్టిస్తూ ఉంటే మరి తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాలో ఉండేటువంటి యాక్టివిస్టులు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఆ ఇన్ఫ్లుయెన్సర్లు వాళ్ళు ఎందుకు ఈయన మీద వీడియోలు చేయరు? ఇప్పుడు నాలాంటి జర్నలిస్ట్ అయినా కూడా నాకు అసలు వీడియో చేయాల్సినటువంటి అవసరం లేదు. కాకపోతే ఈయనంటే నేనేదో భయపడుతున్నాను, మీకెందుకు అంత భయం అంటూ నన్నేదో రాజకీయ పార్టీకి అంటగట్టే విధంగా నా గురించి అని చెప్పేసి అని కామెంట్లు పెడితే దానిపైన ప్రజలకు కూడా స్పష్టత ఇవ్వాలి. అలాగే ఈ వేణుస్వామి నిజస్వరూపం ఏమిటి అనేటువంటిది అందరికీ తెలుసు, కానీ మరొక్కసారి కూడా తెలియజేయాలి దేని గురించి ఆయన మీద వీడియో చేయవలసి వచ్చింది. ఇప్పుడు కూడా ఈ వీడియో ఎందుకు చేస్తున్నామంటే ఈ రకమైనటువంటి చిల్లర రాతలు రాస్తున్నప్పుడు ఏదైనా ఛానల్ వేణుస్వామి లాంటి వాళ్ళు వెళ్ళి కూర్చుంటే వాళ్ళు ఇలాంటి చిల్లర రాతలు రాస్తున్నారు అంటే మరి తన మీదకే వస్తుంది కదా, తనల్నే కదా ఎవరైనా కూడా తిడితే తిట్టేది. ఆ తిట్లు తినడానికి సిద్ధమైతే రాయించుకోవాలి, లేదు అంటే గనక కింద కామెంట్లలో ఇలాంటి కామెంట్లు అయితే పెట్టించకూడదు. ఓవరాల్గా ఏమిటి అంటే వేణుస్వామి వంద రెండు వందల రూపాయలకి యూట్యూబ్ ఛానల్స్కి ఇలాంటి యూట్యూబ్ ఛానల్స్కి ఇలాంటి వ్యక్తుల దగ్గరికి వెళ్ళి ఆయనకి పెట్రోల్ కన్వెన్స్కి వాటికి ఆటోలు బుక్ చేసి ఆ పెట్రోల్కి వాటికి డబ్బులు ఇస్తారు. ఆ డబ్బుల కోసం వెళ్ళి కూర్చుని ఏదో సెలబ్రిటీ ఫేమ్ వస్తే ఇంకో నలుగురు కస్టమర్లు నాకు దొరుకుతారు కదా, వాళ్ళ దగ్గర నుంచి ఏదో రకంగా డబ్బులు దండుకోవచ్చు అని చెప్పి ఒక చిల్లర చీప్ టాక్టిక్స్ తోటి ఈ రకంగా యూట్యూబ్ ఛానల్స్లోకి వెళ్ళి కూర్చుని, అది కూడా అన్ని ఛానల్స్ పిలవరిన్ని, కొన్ని ఛానల్స్ మాత్రమే పెయిడ్ ఛానల్స్, జగన్మోహన్ రెడ్డికి వైసీపీ సోషల్ మీడియాకి వైసీపీకి పెయిడ్ ఛానల్స్ ఏవైతే ఉంటాయో అలాంటి ఛానల్స్కి వెళ్ళి ప్రత్యర్థి పార్టీల మీద బురద చిమ్మటానికి ఇలాంటి థంబ్నెయిల్స్ పెట్టించి ఇలాంటి వీడియోలు అయితే చేస్తూ ఉంటాడు. మరి ఇలాంటివి చేసినప్పుడు వాటి పర్యవసానాలు అయితే తప్పక ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి అయితే వేణుస్వామి లాంటి వాళ్ళకి, ఆ వ్యక్తులకైతే ఉంది అన్నటువంటిది కూడా నా భావన అని మాత్రం నేను ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.